కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బలభద్రపాత్రుని రమణి గారి రచన బుజ్జిగాడి వైరాగ్యం. బుజ్జిగాడికి అర్థం కానిదల్లా ఒక్కటే, లోకం తీరు. పటిక బెల్లం డబ్బాలోంచి ఒక ముక్క తీసుకుని కొరికి మళ్ళీ ఒకటి తక్కువైందని తెలిస్తే పెద్దాళ్ళు న్యూసెన్స్ చేస్తారని అందులో పెట్టేసి వస్తుంటే సిఐడి ఇన్స్పెక్టర్లా గుండు బామ్మ పట్టేసింది. ఓరి నీ ఇల్లు నేలకట్ట, ఎంగిల్ చేశాక మళ్ళీ దేవుడికి ఎలా నైవేద్యం పెట్టమంటావురా? మడి మశానం శుచి శుభ్రత లేని వెధవి పుట్టావేరా అంటూ చేతులు జాపి నోరంతా తెరిచి గోల చేస్తుంటే నా చేతిలో బామ్మకి రిమోట్ ఉంటే మ్యూట్ నొక్కేసి ఉండేవాణ్ణి, ఎంచక్కా ఎంటీవీ చూస్తూ ఉండేది అనిపించింది బుజ్జిగడికి. హై కమిషన్లా నాన్న చేతులు వెనక్కి పెట్టుకుని, ఎరా బామ్మ చెప్పింది నిజమేనా అన్నాడు. బుజ్జిగాడు ఫాంటమ్ స్టైల్లో చేతులు కట్టుకుని నిజమే అన్నాడు బెదరకుండా. తప్పు కదూ, ఎంగిలి దేవుడికి పెడతామా అంటూ నాన్న వాడి చెవి దొరకబుచ్చుకున్నాడు. అమ్మ వంటింట్లోంచే, చెవి వదలండి బాబు, పెద్దయితే వాడికి మీకు మళ్ళీనే కళ్ళజోడిస్తే పెట్టుకోవడానికి ఇబ్బంది కదూ అంటూ రామ్ జెఠ్మలానీలా పాయింట్ లేవదీసింది. పిల్లాన్ని ఇలాగైనా పెంచటం? బామ్మ సందు దొరికింది కదా అని అమ్మ మీద విరుచుకుపడింది. మీ అబ్బాయి ఏం తిన్నా ఆ ఎంగిలి ప్లేట్లోనే నన్ను తినమంటారు, సరదా అని చట్టుబండలని మీరు పట్టుబడతారు. నేనెప్పుడైనా ఏమి ఇలా పెంచారండి అని అడిగానా అంటూ అమ్మ చీర కుచీళ్ళు పైకి దోపి రంగంలోకి వచ్చింది. బుజ్జిగాడు ఆపుకోలేక చప్పట్లు కొట్టాడు. రౌడీ వేషాలు కూడానా అంటూ బామ్మ గుడ్లురిమి చూసింది. కొన్ని నాటకాల్లో చప్పట్లు ఆల్రెడీ రికార్డ్ అయ్యే ఉంటాయి, మీకు లేవుగా, అందుకే సాయం చేస్తున్నా అన్నాడు. వెధవకి నాటకాలాడే బుద్ధులు ఎక్కడికి పోతాయి? గుండు మీద నుండి జారిపోతున్న కొంగు పైకి లాక్కుంటూ ఆవిడ గొణిగింది. ఈ మాటతో అమ్మ రెచ్చిపోతుందని బుజ్జిగాడికి తెలుసు. అంటే మా నాన్నారు వేషాలేస్తారనేగా ఆ మాటలు అంటున్నారు. ఆయన ఉద్యోగ విజయాల్లో పద్యాలు చదివితే ఇప్పటికీ ఆయనకు కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు ఉన్నారు తెలుసా అంది అమ్మ కోపంగా. పరిస్థితి చేయి దాటిపోతున్నప్పుడు కర్ఫ్యూ ప్రకటిస్తున్న పోలీస్ కమిషనర్ల నాన్న, బుజ్జిగాడు పటిక బెల్లం ఎంగిల్ చేసి భరణిలో పెట్టడం మాట వదిలేసి మీరిద్దరూ కొట్టుకు చేస్తారే, ఎరా బుజ్జి ఎందుకు చేసావా పని అంటూ గద్దించాడు. బుజ్జిగాడు అమ్మ దగ్గరికి వెళ్ళి కుచ్చుళ్ళు పట్టుకున్నాడు. గాండీవం పట్టుకున్న అర్జునుల్లా వాడికి ధైర్యం వచ్చేసింది. ఆ దేవుడు రోజు ఎంగిల్ చేసిన కూర పప్పు అన్నం మీకు బలవంతంగా పెట్టడం లేదు, అందుకే ఒకరోజు ఆయనకు కూడా పెడదామనుకున్నా అన్నాడు. నాన్న నోరు తెరిచేశాడు. గాంధీగారి బక్కదేహంలోని ఆత్మధైర్యానికి ఇంగ్లీషోడు నోరు తెరిచినట్టు. అమ్మ పక్కునమని నవ్వింది. ఎవ్వరూ లేకపోతే నా వరాల కొండే అంటూ ముద్దులు కూడా పెట్టేదే. కానీ బామ్మ ఉక్రోషం పట్టలేని ప్రతిపక్ష నాయకుళ్ళ, వెధవ కాన్వెంటు చదువులమ్మ, ఎంగిలి భాషలో మాట్లాడడం, ఎంగిలి భాషలో తినడం, బతుకే ఎంగిలి అంటూ ఈసడించేసింది.
సరే, ఇంకోసారి చేయకు. ఇప్పుడు ఆటలు అవి అంటూ గెంతక ఇంటి పట్టున కూర్చొని చదువుకో అంటూ నాన్న జడ్జిమెంట్ చదివి వినిపించేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. బామ్మ గెలిచినట్టుగా మొహం పెట్టి, విన్నావుగా, పుస్తకాలు తీసి బుద్ధిగా చదువుకో, పురీషుడు రూపాయలు నాన్న ఫస్ట్ తారీఖు నాడు బళ్ళో పోస్తున్నాడు అంది. బుజ్జిగాడు అమ్మకేసి తిరిగి, విన్నావుగా మీ ఆయన మాటలు, సాయంత్రం పూట చదువుకుంటే గోడ మీద బల్లై పుడతారట, మా గురువుగారు చెప్పారు అన్నాడు. బళ్ళో ఇలాంటివి కూడా చెప్తారా? అమ్మ ఒట్టి సత్యకాలపు సత్యమలా చెయ్యేసుకుని మరీ ఆశ్చర్యపోయింది. బుజ్జిగాడు నోటి నిండా నవ్వేసి ఆ పైన కారిన చొంగ కుడి చేత్తో తుడుచుకొని, మా గురువుగారంటే పక్కింటి బాచి అన్నాడు. అప్పటిదాకా అదేదో సినిమాలో సావిత్రిలో ప్రేమగా చూస్తున్న అమ్మ మొహంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ఆ బాచిగాడ పుట్టి రౌడీ వెధవ, ఆడపిల్లల మీద కాగితపు రాకెట్లు వేసి ఏడిపిస్తాడు. ఇంటర్ ఇప్పటికి 2 సార్లు ఫెయిల్ అయ్యాడు, వాడితో చేరావో చంపేస్తాను అంటూ కార్టూన్లో అమ్మలా ఫోజు పెట్టి అరిచేసింది. బుజ్జిగాడికి ఒళ్ళు మండిపోయింది. ఆడపిల్లల మీద వేయక రాకెట్లు ఆడ అమ్మల మీద వెయ్యాలా? కాగితపు రాకెట్లు కాకపోతే నిజం రాకెట్లు ఎక్కడ దొరుకుతాయమ్మా అంటూ అరవాలనిపించింది. కానీ అమ్మ మీద అరవకూడదు. గాంధీ గారు, శ్రీరామచంద్రుడు లాంటి వాళ్ళు చెప్పారని కాదు, క్లాసులో గుండువారి రామసుబ్బశ్రీ చెప్పింది. బుజ్జి, మనం ఇంట్లో ఎవరి మీదైనా అరవచ్చు, కానీ అమ్మల మీద ఎప్పుడూ అరవకూడదు. వాళ్ళ కోపం వచ్చిందంటే చాలా కష్టం. అన్నం తినేటప్పుడు ఎవ్వరూ చూడకుండా మీగడ పెరుగు, నాన్నగారి జేబులో చిల్లర్లా సరదాగా పెళ్ళికెళ్ళినప్పుడు బూరెలకి డబ్బులు, పచ్చొడియాలు, మాగాయ ముక్కలు, అప్పడాల పిండి ఇవేవీ దొరకవు. ఎవరితో మాట్లాడినా క్రిమినల్ లాయర్లా మన తరపున వాదించరు, మైండ్ it అంది రామసుబ్బి. ఆమె బుజ్జిగాడి గర్ల్ ఫ్రెండ్. వాళ్ళ నాన్నమ్మ పేరు రామసుబ్బమ్మ గారు. ఆ పేరే పెట్టారని బుజ్జిగాడి బామ్మ చెప్పనే చెప్పింది. ఆ అమ్మాయి క్లాసులో అందరికీ శుభశ్రీ అని స్టైల్గా చెప్పిన బుజ్జిగాడు మాత్రం సుబ్బశ్రీ అనే పిలుస్తాడు. సుబ్బశ్రీకి కోపం ఎక్కువైనా బుజ్జిగాడిని పిలక వెదవా అని తిట్టినా, చాక్పీస్ పొడి బుగ్గలకు పూసేసినా అన్నీ భరిస్తాడు. ఎందుకంటే హిందీ మాస్టరు వారానికి ఒక్కసారి కరెక్షన్ చేసే కాపీ రైటింగ్ 7 పేజీలు సుబ్బశ్రీ చేతే రాయిస్తూ ఉంటాడు వాడు సామాన్యంగా. ఓసారి బుజ్జి, నీది నాది కూడా నేనే రాయాలా అంది అలిగి బుంగమూతి పెట్టి. మగవాళ్ళకి చాలా పనులుంటాయి కదే. నిన్న సీనుగాడు నేను కాలువలో చేపలు పట్టడానికి వెళ్ళాం. కాలవలోనా? మన సిటీలో కాలువలెక్కడున్నాయిరా అని అజ్ఞానం కొద్దీ బోల్డంత ఆశ్చర్యపోయింది. కాలువలుండవు గాని మురికి కాలువలుండవా? ఎక్కడ చూసినా అవే అంటూ నవ్వి చెప్పాడు. చీ, డ్రైనేజీ కాలవా అంటూ ముక్కు మూసుకుంది సుబ్బశ్రీ. దానికే ఇంత ఆశ్చర్యపోతున్నావు? మా పక్కింటి బాచి పిట్టల వేటకి ఎక్కడికి వెళ్తాడో తెలుసా? బోలెడు నవ్వు ఆపుకుంటూ జూ పార్కుకా అంది. కాదు, అమ్మాయిల కాలేజీకి అన్నాడు. సుబ్బశ్రీ ఆశ్చర్యపోలేదు. రౌడీ పనులు అంటూ అలిగింది.
నేనెళ్ళనులే, మన క్లాస్లో ఎలిజబెత్, వెంకటలక్ష్మి, వహీదా బాను అలాంటి అందమైన గర్ల్స్ ఉన్నారుగా అన్నాడు. దాంతో ఇంకా అలిగి, నీ కాపీ రైటింగ్ నువ్వే రాసుకోరా పిలక వెదవ అంటూ తిట్టింది. తాను చేసిన తప్పేంటో బుజ్జిగాడికి అర్థం కాకపోయినా తిరుపతికెళ్ళి మొక్కు తీర్చుకోవాలంటూ క్రాఫింగ్ చేయించని అమ్మ మీద చచ్చేంత కోపం వచ్చేసింది. కానీ మరునాడే సుబ్బశ్రీని ప్రసన్నం చేసుకునేందుకు ఛాన్స్ వచ్చింది. ఆ రోజు 1వ తరగతి టీచర్ రాలేదు. ఎవరిని పంపాలా అని హెడ్ మాస్టరు బొమ్మ వరుసు వేసి చూసుకుంటున్నాడు. క్లాస్ అంతా ఒకటే గోలగా ఉంది. పొరపాటున ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా వింటే వెస్ట్రన్ మ్యూజిక్ అనేసుకొని తెలుగు సినిమాలో పెట్టేస్తాడు. బుజ్జిగాడు వెళ్ళేసరికి వెంకటలక్ష్మి, సీనుగాడు పాపం సుబ్బశ్రీ అంటూ విచారం వ్యక్తం చేశారు. సుబ్బశ్రీకేమైంది అంటూ ఒక్క అంగల లోపలికెళ్ళి చూస్తే సుబ్బశ్రీ విచారంగా బెంచి చివరన కూర్చొని కనిపించింది. ఏమైందే అంటూ గుండెల మీద గోక్కుంటూ ఆదుర్దా ప్రకటించాడు బుజ్జిగాడు. సుబ్బశ్రీ సిగ్గుపడుతూ ఓ కాగితం అందించింది. అందులో, నా ముందు పళ్ళు ఊడిపోయాయిరా, నేను మాట్లాడితే అందరూ ఎక్కిరిస్తారు అని రాసుంది. దాని ముత్యాల్లాంటి అక్షరాలకి ముచ్చటపడి ఒత్తులు తీయాల్సిన చోట తీసి పెట్టాల్సిన చోట పెట్టి సరిచేసి, ఓస్ నా పళ్ళు నీవి కావా, కొబ్బరి చెక్క గీకాలన్నా జీవకాయ తినాలన్నా నాకు చెప్పు, తినిపెడతా అంటూ వాగ్దానం చేసి ప్రసన్నం చేసేసుకున్నాడు. ఇంతలో జాన్గాడొచ్చి తొర్రిపళ్ళ తొండ మా ఊరి జెండా అని పాడుతూ గెంతనే గెంతాడు. బుజ్జిగాడోసారి ఏడుపు మొహం పెట్టిన సుబ్బశ్రీని చూసి వెంటనే చొక్కా చేతులు మడిచి జాన్గాడిని పిలకని పట్టుకుని కొట్టడం మొదలుపెట్టాడు. మొదట 3-4 దెబ్బలు పిలక చేతిలో తినాలరా అంటూ సుబ్బశ్రీ సలహా ఇచ్చింది. ఇద్దరూ అలా ఒకళ్ళనికొకళ్ళు తలలతో ఢీకొట్టుకుంటూ కండలు ఊడొచ్చేటట్టు గిచ్చుకుంటూ ఏడుస్తూ పోట్లాడుకుంటూ ఉండగా ప్రసారంలో అంతరాయంలా రోజా టీచర్ వచ్చింది. ఇద్దరిని చెవులు పట్టుకొని లాక్కొని వెళ్ళి హెడ్ మాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి అసహ్యంగా క్లాస్ రూమ్లో కొట్టుకుంటున్నారు సార్ అంటూ కంప్లైంట్ ఇచ్చింది. బుద్ధి లేదు అంటూ అసలే ఏడుస్తున్న ఇద్దరిని ఇంకో రెండు తగిలించి పొమ్మని అక్కడే చదరంగం ఆడుకుంటూ కూర్చుండిపోయాడు. మధ్యాహ్నం లంచ్ టైంలో అవుటు పోసుకుందామని బుజ్జిగాడు పరిగెత్తుకుంటూ చుక్ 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 అంటూ వెళ్తూ ఉండగా జాన్గాడు కూడా వచ్చి బుజ్జిగాడు చొక్కా అంచు పట్టుకుని నేను కూడా రైల్లో ఎక్కుతానురా, అర్జెంటుగా అవుటుకొస్తోంది అన్నాడు. సరే మరి, ఎప్పుడూ సుబ్బశ్రీని ఏమీ అనకూడదు అంటూ తన చొక్కా చివర పట్టుకొని ఇచ్చాడు. రైలు బండి స్టాఫ్ రూమ్ ముందు నుండి వెళ్తూ ఉండగా పెద్ద పోట్లాట వినిపించింది. ఇద్దరూ కుతూహలంగా ఆగి చూశారు. రోజా టీచరు, కుసుమ టీచరు ఒకరినికొకరు దుమ్మెత్తి పోసుకుంటూ తిట్టుకుంటున్నారు. నీ బుద్ధులు నాకు తెలుసు, అత్తగారికి అన్నం పెట్టకుండా మార్చి చంపిందనివి అంది కుసుమ టీచర్.
నీ బుద్ధులు నాకు తెలుసు, అందుకే మీ ఆయన ఇల్లు వదిలి పారిపోయాడట పాపం అంది రోజా టీచర్. ఏమన్నావే అంది ఆవిడ. అవును మళ్ళీ అంటాను అంటూ కలబడ్డారు. ఇంతలో సైన్స్ టీచర్ అటుగా రావడంతో బుజ్జిగాడు జాన్గాడు పారిపోయారు. ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా బుజ్జిగాడి అమ్మ బామ్మల గొంతు విజయవాడ రేడియో స్టేషన్ వారి నాటకంలా గట్టిగా వినిపిస్తుంది. మీ పుట్టింటి నుండి తెచ్చావనా, పక్కింటి ఆవిడ అడగానే అంత గ్లాసులో మజ్జిగిచ్చావు అంటూ బామ్మ మూతి తిప్పుకుంటూ అంది. దాన్ని తోడుకు మజ్జిగ చుక్క అంటారు. తోడు లేకుండా పుట్టిన వాళ్ళకేం తెలుస్తుంది లేండి. అమ్మ తక్కువేమీ కాదు, పాపం బామ్మని బాగానే ఎత్తుపొడుస్తుంది. ఇద్దరూ మాటా మాట పెంచుకున్నారు. బుజ్జిగడు గొళ్ళు మండిపోయింది. అచ్చం నాన్నలా ఫోజు పెట్టి, నాకు బీపీ గుండెదడ పెరిగిపోతుంది, మీరు ఆపకపోతే హార్ట్ అటాక్ కూడా రావచ్చు. మొన్న మా క్లాస్లో అబ్బాస్ గాడికి ఇలాగే ఇంట్లో గొడవల వల్ల హార్ట్ అటాక్ వచ్చింది అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ మాటలు నాన్న అన్నప్పుడు కంగారు పడినట్లుగా కంగారు పడకుండా ఒక్క క్షణం తెల్లబోయి మరొక్క నిమిషంలో పక్కన నవ్వేశారు. చూసారా అత్తయ్య వాడు వాడి పెద్ద మాటలు అంటే, అవునే అచ్చం మీ మామగారి పోలిక అంటూ బామ్మ ముచ్చట పడిపోయి ఎంగిలి ముద్దులు పెట్టేశారు. మజ్జిగన్నం తిని మనశ్శాంతి కోసం టీవీ పెట్టుకుంటే అందులోనూ కొట్లాటలే. ముఖ్యమంత్రిని అన్నిటికీ వైఎస్ అంటూ ప్రతిపక్ష నాయకుడు దుమ్ము దులిపి పడేస్తున్నాడు. ఇంకాసేపటికి అసహ్యంగా ముందుకెళ్ళి అక్కడ కూర్చున్న మాస్టర్ లాంటాయన్ని, కూర్చోండి, సైలెన్స్, మీరు సభ్యతగా బిహేవ్ చేయడం లేదు, మర్యాదగా లేదు అంటున్నా వినకుండా మైకులు ఊడలాగి మరీ కొట్టుకుంటున్నారు. బుజ్జిగాడు టీవీ ఆఫ్ చేసి ఆలోచిస్తూ కూర్చున్నాడు. కొట్టుకోగానే వచ్చేసి పట్టుకుని నాలుగు బాది, కొట్టుకోకూడదు, బుద్ధి లేదు అనే ఈ పెద్దవాళ్ళు బుద్ధి లేకుండా అన్నిటికీ ఎందుకు కొట్టుకొని చేస్తారు? ఆలోచిస్తున్న కొద్దీ జెమినీ టీవీలో ఉదయం చెప్పే మాటల్లా ఎంతో వైరాగ్యం వచ్చింది. చివరికి నిట్టూర్చి, పెద్దయితే బుద్ధి అక్కర్లేదేమోలే అని నిశ్చింతగా గురక ప్రాక్టీస్ చేస్తూ తల కింద చేతులు పెట్టుకుని పడుకున్నాడు. నిద్రలో త్వరగా పెద్దయిపోయినట్టు హాయిగా బోలెడు బుద్ధి లేని పనులు చేస్తున్నట్టుగా వాడికి కమ్మని కలలొచ్చాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు బలభద్రపాత్రుని రమణి గారు రాసిన బుజ్జిగాడి వైరాగ్యం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.